Hi hello friends, once again welcome back to RTH Retail Trader YouTube ఛానల్కి మరొకసారి మీ అందరికీ welcome friends. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక Market update టుడే వీడియోతో మీ ముందు రావడం జరిగిందండి. సో మార్కెట్లో ఒక మంచి రికవరీ మనం చూసాం కదా. సో అయితే ఇంపార్టెంట్ లెవెల్ దగ్గర ఉందని నేను మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అండ్ ప్రీవియస్ ఏదైతే మేజర్ ఎలక్షన్స్ టైంలో లెవెల్ ఉందో ఆ లెవెల్లో టెస్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ అని చెప్పి మనం అనుకోవడం జరిగింది కదా. సో ఈరోజు ప్రస్తుతానికైతే ఆ లెవెల్ రెస్పెక్ట్ చేసిందనమాట అండి. బట్ కానీ సో 100% ఇలా జరుగుద్దని ఎవ్వరూ ప్రిడిక్ట్ చేయడం అనేది ఇంపాసిబుల్గా ఉంది కదా. సో ప్రస్తుతం ఉన్న కరెంట్ సినారియో అయితే మాత్రం, అయితే నిన్న నైట్ మాత్రం క్రేజీ క్రేజీ అనమాట అండి. సో గ్లోబల్ మార్కెట్ చూసినప్పుడు మీరు you can observe అనమాట అండి. సో సడన్గా న్యూస్ లాగా రావడం జరిగిందనమాట. ఈవెన్ అఫీషియల్గా న్యూస్లో అది కూడా చెప్పడం జరిగిందనమాట అండి. సో ఏదైతే సుంకాలు ఉన్నాయో ఒక 6 నెలల ఒక 3 నెలల పాటు పోస్ట్ పోన్ చేయొచ్చు అని చెప్పి జస్ట్ న్యూస్ అయితే అఫీషియల్గా టీవీలో కూడా రావడం జరిగిందనమాట అండి. సో ఎప్పుడైతే ఆ న్యూస్ వచ్చిందో హ్యూజ్ గ్యాప్ డౌన్ ఉన్న మార్కెట్స్ కాస్త ఇమీడియట్గా విత్ ఇన్ ఫ్యూ మినిట్స్ అనమాట అండి. మీరు చూడొచ్చు, ఇది 5 మినిట్స్ చార్ట్ అనమాట, ఒక పావు గంట 20 నిమిషాల్లో సో హ్యూజ్ రికవరీ అనేది సో మార్కెట్లో రావడం జరిగింది. బట్ కానీ ఇమీడియట్గా రైట్, సో మళ్ళీ వైట్ హౌస్ నుంచి అనౌన్స్మెంట్ రావడం జరిగింది అనమాట అండి. సో అలాంటివి ఏమీ లేదు, ఇది ఫేక్ న్యూస్ అని ఎప్పుడైతే వచ్చిందో మళ్ళీ ఎంతైతే పెరిగిందో అంత సో అందులో సగం పైన మళ్ళీ ఇమీడియట్గా పడిపోవడం అయితే జరిగిందనమాట అండి. బట్ ఓవరాల్గా ఫైనల్గా మార్కెట్ సో కొట్టుమిట్టాడుతా సో క్లోజ్ అవ్వడం జరిగింది. అయితే ఈ రేంజ్ ఏదైతే వాలటైలిటీ ఉందో ఈ వాలటైలిటీలో సో ఎంత మార్కెట్ క్యాప్ అంటే కొన్ని trillions of dollars market cap అనేది వాలటైలిటీకి గురవడం జరిగిందనమాట అండి. సో అలాంటి క్రేజీ మార్కెట్, అలాంటి క్రేజీ టైంలో మనం ఉండడం జరిగింది. సో అయితే ఓవరాల్గా ట్రంప్ గారి యొక్క వే ఆఫ్ టాకింగ్ కొంచెం రైట్, సో మేము కొన్ని కొన్ని కంట్రీస్తో అగ్రిమెంట్ వెళ్ళొచ్చు, ఆర్ మేబీ ఇది కంటిన్యూ అవ్వచ్చు అంటే కొంచెం వాయిస్లో చేంజ్ వచ్చిందనమాట అండి. సో అందువల్ల మార్కెట్స్ కొంచెం హోల్డ్ అవ్వడం జరిగింది. అండ్ కొన్ని కంట్రీస్ లైక్ యూరోపియన్ కంట్రీస్ కొన్ని కొన్ని వాటి మీద మేము అసలు ట్యాక్సెస్ వేయమని చెప్పి సో అమెరికాకు సంబంధించినటువంటి ఏవైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో సో అంటే కొంచెం సిచ్యువేషన్ అనేది కొంచెం సొల్యూషన్ దిశగా వెళ్తుందన్నమాట అండి. సో కొన్ని అడుగులు పడుతున్నాయి అట్లీస్ట్ అనేది మనం గమనించాలన్నమాట. సో అందువల్ల ఏంటంటే కమింగ్ టు our markets కూడా, మన మార్కెట్స్ కూడా చాలా బాగా హోల్డ్ అయినట్టుగా మీరు చూడొచ్చు అనమాట. అయితే నిన్న మనం అనుకున్నాం కదా గ్యాప్ ఫిల్ అవ్వాలి అని చెప్పి అనుకున్నాం కదా, అయితే ఇంత తొందరగా వస్తుందని నేను కూడా ఊహించలేదన్నమాట అండి. సో 22,800 900 లెవెల్స్కి వెళ్ళాలి, బట్ ఆ లెవెల్కి ఆల్మోస్ట్ వెళ్తుందా లేదో చూద్దాం. బట్ ఈరోజు అయితే 22,700 దాకా కూడా ఆల్మోస్ట్ బౌన్స్ మంచి రికవరీ అయితే సో మన మార్కెట్లో మనం చూడడం అయితే జరిగింది కదా. సో అయితే ఇంట్రాడేలో మీరు చూస్తే కనుక షార్ట్ టర్మ్ టైం ఫ్రేమ్లో మీరు చూస్తే కనుక సో 22,700 అనేది ఒక resistance ఫ్రెండ్స్. 22,700 లెవెల్ బ్రేక్ అవడం అనేది ఇంపార్టెంట్ అనమాట అండి. సో 22,700 ఒక హడ్డిల్ కింద ఉండడం జరిగింది. అది బ్రేక్ అయితే 22,800 దాకా, మ్యాక్సిమం 850 దాకా వెళ్ళే అవకాశాలు ఉన్నాయన్నమాట అండి. Now it is going to act as a hurdle for sure అనమాట అండి, రైట్. సో అయితే ఏదైతే ఫాల్ వచ్చిందో సివియర్ ఫాల్, అందులో కొంతవరకు రికవర్ అయితే వచ్చింది. బట్ కానీ అల్టిమేట్గా still we are in the down trend అండి, అది మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. స్టిల్ క్లోజింగ్ బేసిస్ మీద చూసుకుంటే price structure just it is forming, right. అయితే ప్రీవియస్లో ఏదైతే ఉందో అండ్ ఎలక్షన్ రిజల్ట్స్లో ఏదైతే ఉందో నేను మీకు నిన్న కూడా చెప్పడం జరిగింది. ఏదైతే జోన్ ఉందో ఇది చాలా చాలా మంచి కన్సాలిడేషన్ అయిన జోను, చాలా స్ట్రాంగ్ support ఉన్న జోన్ అని చెప్పి నేను నిన్న కూడా వీడియోలో లైవ్ స్ట్రీమ్లో చెప్పడం జరిగింది కదండి. ఆ లెవెల్ దగ్గర లైక్ 22,200 22,000 లెవెల్స్ దగ్గర మార్కెట్ అయితే support తీసుకుంటుంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది కదండి. అయితే ప్రస్తుతానికి లెవెల్ అయితే హోల్డ్ అవ్వింది, బట్ కానీ గోయింగ్ ఫార్వర్డ్ ఏమవుతుందో చూద్దాం. అండ్ ఈ లెవెల్స్ కూడా బ్రేక్ అయితే పరిస్థితి ఏంటనేది కూడా నేను మీకు ఆల్రెడీ నిన్న లైవ్ స్ట్రీమ్లో క్లియర్గా నేను మీకు షేర్ చేయడం జరిగింది కదండి. So for time being markets అయితే హోల్డ్ అవుతున్నాయి, వెల్ అండ్ గుడ్ అనమాట అండి అట్లీస్ట్ ప్రస్తుతానికైతే. అయితే ఇన్స్టిట్యూషన్స్ ఏం చేసే చూద్దాం, డేటా అప్డేట్ అయిందా లేదా. ఎస్, అప్డేట్ అవ్విందనమాట అండి. సో ఈ రోజు కూడా చక్కగా ఎఫ్ఐఐస్ సుమారుగా 5,000 కోట్లు సెల్లింగ్ చేయడం జరిగింది. ఎఫ్ఐఐస్ సెల్లింగ్ ఆగటం లేదు. సో ఎఫ్ఐఐస్ 5,000 క్రోర్స్ సెల్ చేశారు, డిఐఎస్ 3,000 క్రోర్స్ దాకా బయింగ్ అయితే చేయడం జరిగింది. అయితే క్రేజీ థింగ్ ఏంటంటే మార్కెట్ యొక్క మ్యాడ్నెస్ ఎలా ఉంటుంది అనేది మీరు చూడొచ్చు అనమాట. నిన్న 49 డిక్లైన్ అండి. నిఫ్టీ 50లో 49 కంపెనీలు పడిపోతే ఓన్లీ ఒక కంపెనీయే ఫ్లాట్ పాజిటివ్గా ఉండడం జరిగింది. బట్ ఈరోజు సినారియో కంప్లీట్ పిక్చర్ రివర్స్ అయిపోయింది. ఒక రోజు రాత్రి రాత్రి ఏమైపోయిందండి, కంప్లీట్ ఆపోజిట్ అనమాట. నిఫ్టీ 50లో 49 కంపెనీలు పాజిటివ్గా క్లోజ్ అయినాయి, రైట్. సో ఒకటి మాత్రం నెగిటివ్. నిఫ్టీ 500 కూడా సినారియో ఇదే, నిఫ్టీ బ్యాంక్ కూడా అది సినారియో ఇదే అనమాట. నిన్న ఏదైతే ఎక్స్ట్రీమ్ ఆపోజిట్ ఉందో దానికి ఆ ఎక్స్ట్రీమ్ రివర్సల్ కింద చాలా క్రేజీగా సో మార్కెట్లో మీరు రియాక్షన్ అనేది ఈరోజు చూడొచ్చు అనమాట ఫ్రెండ్స్, రైట్. సో ఇలాంటి క్రేజీనెస్ అనేది ఇప్పుడు మీరు మార్కెట్లో గమనించవచ్చు అనమాట అండి. సో ఇంత వండర్ఫుల్గా సో సడన్ రికవరీ ఒక రోజు వచ్చేసింది, ఇది హోల్డ్ అవుతుందా లేదా, ఇది ఎంతవరకు సస్టైన్ అవుతుందా అనేది so that is $1 million question అనమాట అండి. సో it all depends అండి, నేను చెప్పాను కదా. సో గ్లోబల్ సెంటిమెంట్ బట్టి, గ్లోబల్ మార్కెట్స్ బట్టి మాత్రమే so going forward so market యొక్క డైరెక్షన్ అనేది ఉండే అవకాశం ఉంటుంది అనమాట అండి, రైట్. సో అయితే coming to bank Nifty. So bank Nifty అనేది యాక్చువల్గా one of the strongest. Bank Nifty చాలా స్ట్రాంగ్గా హోల్డ్ అవుతుందని చెప్పి కూడా మనం డిస్కస్ చేస్తూ ఉన్నాం కదండి. సో బ్యాంక్ నిఫ్టీ కూడా ఇంచుమించు సిమిలర్ ప్రైస్ యాక్షనే ఫామ్ అవడం జరిగిందనమాట అండి. యాక్చువల్గా ఒక రకంగా లాంగ్ లెగ్ డోజీ లాగా ఫార్మేషన్ వచ్చింది, but at least it is holding at higher level అనమాట అండి. డోజీ ఫామ్ అయింది, బట్ కానీ హయ్యర్ లెవెల్ దగ్గర ఫామ్ అవడం జరిగింది అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట ఫ్రెండ్స్, రైట్. ఓకే అండి. సో ఈ విధంగా so it is doing really good అనమాట అండి. సో ఓకే, సో ఓవరాల్గా సో మార్కెట్ అయితే సో చాలా పాజిటివ్గా ఇక్కడ ఉండడం అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. It is doing really good. So ప్రస్తుతానికి for timing markets are holding అనమాట అండి friends. Okay, right. And coming to global indices. Global indices మనం చూస్తే కనుక సో గ్లోబల్ ఇండిసెస్ కొంచెం మిక్స్డ్గా ఉన్నాయి, కొన్ని చోట్ల గ్రీన్ రెడ్ కనిపిస్తుంది కదా. సో డాక్స్ అయితే ఒక రికవరీ, మంచి రికవరీ మళ్ళీ అగైన్ సేమ్ అనమాట. ఎంత స్టీప్ ఫాల్ వచ్చిందో అంత steep fall 200 days period climb చేసింది అనమాట. Again it is trying to hold that level అనమాట. 200 period it is holding for timing. ప్రస్తుతానికైతే హోల్డ్ అవ్వడం అనేది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో 200 పీరియడ్ అనేది హోల్డ్ అవ్వడం అనేది ఇక్కడ మనకి క్లియర్గా సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట friends, right. So 200 period moving average ఏదైతే ఉందో ఆ లెవెల్ అయితే ప్రస్తుతానికి హోల్డ్ అవుతుంది అనమాట అండి. ఓకే, అండ్ సో ఓవరాల్గా సో అదర్ మార్కెట్స్ అయితే ప్రస్తుతానికి మిక్స్డ్గా ఉన్నాయి. బట్ కానీ మెయిన్ మార్కెట్, మెయిన్ మనం చూడాల్సింది ఏంటంటే యూఎస్ మార్కెట్ అనమాట. ఈరోజు నైట్ యూఎస్ మార్కెట్స్ ఎలా ఉంటాయి, ఎలా రియాక్ట్ అవుతుంది అనేది మనం చూడాలన్నమాట అండి. యూఎస్ మార్కెట్స్ మీద డిపెండ్ అయ్యి మాత్రమే సో నెక్స్ట్ ఓవరాల్గా సో మన మార్కెట్స్ నెక్స్ట్ డైరెక్షన్ అనేది ఉండే ఛాన్స్ ఉంటుంది అనమాట అండి. అండ్ మన కంట్రీ కైండ్ ఆఫ్ నెగోషియేషన్ జరుపుతుంది ఏంటి ఇవన్నీ కూడా చూడాలన్నమాట అండి. అంత ఓపెన్గా న్యూస్లో అది ఏమి రాలేదన్నమాట అండి. బట్ కానీ సో మోస్ట్లీ ఒక అగ్రిమెంట్కి చాలా దేశాలతోటి స్లో స్లోగా వస్తే కనుక సో అండ్ కనీసం ఒక 3 months నేను ఎక్స్టెండ్ చేస్తాను, ఇమీడియట్గా 3 నెలల లోపల అన్ని కంట్రీస్ కూడా సో మీరు ప్రపోజల్స్తో రండి, ఇలాంటి ఏదన్నా కొంచెం పాజిటివ్ కామెంటరీ ఆప్టిమిస్టిక్గా ఏదైనా వస్తే కనుక మార్కెట్స్లో మళ్ళీ కొంచెం రికవరీ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట అండి. బట్ దాని తర్వాత ఈవెంట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వచ్చి ఎలక్షన్ రిజల్ట్స్ ఎలాగో అలాగే మనకి కార్పొరేట్ రిజల్ట్స్ కదా, సో 15th నుంచి కార్పొరేట్ రిజల్ట్స్ మీద డిపెండ్ అయ్యి సో ఉంటుందన్నమాట అండి. So next going forward so market యొక్క కంప్లీట్ డైరెక్షన్ అంతా కూడా సో దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అనేది మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాలి ఫ్రెండ్స్. సో రిజల్ట్ సీజన్ అనేది కిక్ ఇన్ అవుతుంది కదా, సో 15 తారీఖు నుంచి ఆల్మోస్ట్ మనకి స్లోగా ఊపందుకుంటుంది అనమాట అండి. రిజల్ట్స్ అన్నీ కూడా 1 by 1 companies declare చేయడం జరుగుతుంది కదండి. సో దాన్ని బేస్ చేసుకుని నెక్స్ట్ గోయింగ్ ఫార్వర్డ్ సో మనకి మార్కెట్ యొక్క ఫ్యూచర్ డైరెక్షన్ అది ఎలా ఉంటుంది ఏంటనేది మనకి ఒక ఐడియా అనేది రావడం అయితే ఖచ్చితంగా మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి, రైట్. సో ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ ఆస్పెక్ట్. ఎందుకంటే ఓవరాల్గా ఇవి గ్లోబల్ రియాక్షన్ కాబట్టి మనం రియాక్ట్ అవుతున్నాం. బట్ కానీ అల్టిమేట్గా our own problems అండి, మన కార్పొరేట్ ఎర్నింగ్స్ అల్టిమేట్గా మార్కెట్ని లాంగ్ టర్మ్లో డిక్టేట్ చేసేది మన కంపెనీస్ యొక్క ఎర్నింగ్స్, మన కంపెనీల యొక్క లాభదాయకత మాత్రమే సో గోయింగ్ ఫార్వర్డ్ డిక్టేట్ చేయడం జరుగుతుంది కాబట్టి అది చాలా ఇంపార్టెంట్ అనేది మనం గమనించాలన్నమాట అండి. సో అల్టిమేట్గా సో అది ఇంపార్టెంట్ అండి, రైట్. సో అందువల్ల ఏంటంటే అక్కడ వన్స్ ఆ రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి we can see the reactions అనమాట అండి, ఎలా ఉంటాయి ఏంటనేది అప్పుడు చూద్దాం అనమాట అండి. అండ్ ప్రస్తుతానికైతే సెక్టర్ అనాలిసిస్ విషయానికి వస్తే ఏ సెక్టర్ ఎలా పెర్ఫామ్ చేసిందో మనం చూద్దాం అనమాట అండి. So media okay, <laughs> so right. PSU bank index it is holding అనమాట అండి.
సో 2% పైన పెరగడం జరిగింది. And other indices like realty, small cap ఇవన్నీ కూడా 2% చొప్పున పెరిగినాయి అనమాట అండి. సో మీరు చూస్తే కనుక అండ్ బ్యాంక్ నిఫ్టీ యాక్చువల్గా లీస్ట్ పర్ఫార్మింగ్ అండి. బ్యాంక్ నిఫ్టీ యాక్చువల్గా 1% పెరగడం జరిగింది. సో యాక్చువల్గా బట్ కానీ Bank Nifty should be the strongest one. యాక్చువల్గా చాలా స్ట్రాంగ్గా ఉంది కదా రీసెంట్ టైంలో. బట్ కానీ యాక్చువల్గా ఈరోజు బ్యాంక్ నిఫ్టీ అండర్ పెర్ఫార్మ్ చేయడం జరిగింది. స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ ఎందుకంటే అవి ఎక్కువ పడిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా సివియర్ సెల్లింగ్ ప్రెషర్ అక్కడ ఆ ఇండిసెస్లో ఉంది కాబట్టి ఈరోజు రికవరీ అనేది ఆ ఇండిసెస్లో రావడం జరిగింది. బ్యాంక్ నిఫ్టీలో అంత ఫాల్ రాలేదు కదా. సో నిన్న కూడా మీరు చూస్తే చాలా రెసిలియంట్గా హోల్డ్ అవ్వడం జరిగింది కదా. సో అందువల్ల బ్యాంక్ నిఫ్టీ అనేది ఈ రోజు మీరు చూస్తే కనుక కొంచెం లీస్ట్ పెర్ఫార్మింగ్ కింద ఉండడం అనేది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట ఫ్రెండ్స్, రైట్? ఓకే అండి. అండ్ గ్లోబల్ మార్కెట్స్ బట్టే సో డైరెక్షన్ రేపు ఎలా ఉంటుందో మనం చూద్దాం అనమాట అండి. And going forward RBI monetary policy events ఉన్నాయి కదండి. సో ఈవెంట్స్ని బట్టి నెక్స్ట్ మనకి డైరెక్షన్ అనేది మార్కెట్లో మనకి ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉందన్నమాట అండి. ఓకే, సో అందువల్ల ఏంటంటే events driven market for time being. So అంతా కూడా సో మార్కెట్స్ని గోయింగ్ ఫార్వర్డ్ ఈవెంట్స్ డిక్టేట్ చేస్తాయి అనమాట అండి డైరెక్షన్ ఏంటనేది. So we'll wait and watch friends. But కానీ ఇండివిజువల్ స్టాక్స్లో ఇండివిజువల్ స్టాప్ లాస్లు మీరు రెస్పెక్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. So that is the only thing will save you అనేది మనం చాలాసార్లు డిస్కస్ చేసాం కదా. సో ఓన్లీ కేవలం మీకు మన మార్కెట్లో మనం నిలబడేలా చేయగలిగేది ఏంటంటే మన money management, risk management principles మాత్రమే మనల్ని మార్కెట్లో నిలబడేలా చేస్తాయి కాబట్టి అవి మనం ఫాలో అవ్వాలన్నమాట అండి. సో వాటి నుంచి ఎప్పుడు కూడా డీవియేట్ అవ్వకూడదు ఫ్రెండ్స్, రైట్? ఇది ఫ్రెండ్స్ ఈరోజు Market update. I hope ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను అనమాట అండి. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు friends. Thank you for watching the video. See you all again. Bye.